నమస్కారం. ఈరోజు ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఒక చలనచిత్ర పరిశ్రమే కాదు, యావత్ ప్రపంచానికే ఇది పెద్ద లోటు. నేను ఎప్పుడు అంటూ ఉంటాను, Alexander the Great, Ramoji the Great అంటుంటాను. అంటే ఎటువంటి సింగిల్ ఒక సింపుల్ మనిషిగా వచ్చి, ఒక సాధారణ మనిషిగా వచ్చి ఇంత గొప్ప సామ్రాజ్యాన్ని ఏర్పరచుకొని ఎంతోమందికి ఉపాధిని కల్పించి చలనచిత్ర పరిశ్రమలో నేను రాజు మా బిగినింగ్ స్టేజ్లో ఎన్నో సినిమాలు రామోజీరావు గారి బ్యానర్లో, ఉషాకిరణ్ బ్యానర్లో ఎన్నో చిత్రాలకి పనిచేశాను. అలాగే మా అన్నగారు వాసురావు గారు కూడా ఎంతగానో పనిచేశారు. వారికి నాన్నగారంటే, సాలు రాజేశ్వర అంటే ఎంతో అమితమైన గౌరవం, ప్రేమ. ఆ ప్రేమతోటి మమ్మల్ని ఎంతగానో బాగా చూసుకునేవారు. రాజ్కోటిగా ఎన్నో చిత్రాలకి, మౌళి గారి చిత్రం, తర్వాత శరత్ గారిది, మోహన్ గాంధీ గారిది, ఇలా ఎన్నో చిత్రాలకి మేము మ్యూజిక్ వహించి, నువ్వే కావాలి చిత్రానికి నన్ను సోలోగా నన్ను పెట్టి ఈ రోజుకి ఆయన మాటలు ఎప్పుడు గుర్తుకొస్తూ ఉంటాయి. ఆ సిల్వర్ జూబిలీ ఫంక్షన్ రోజు ఎంతో గొప్పగా నన్ను ఆశీర్వదించిన మహోన్నతమైన వ్యక్తి రామోజీరావు గారు. మళ్ళీ ఇటువంటి వ్యక్తులు మళ్ళీ రారు. కానీ అందరూ ఏం కూడబెట్టుకున్నాం, ఏం తీసుకుపోయాం అంటారు. కానీ ఆయన ఎంతోమంది అభిమానుల్ని, ఇంత గొప్ప సామ్రాజ్యాన్ని వదిలేసి వెళ్ళారు మన కోసం. So greatest man. ఆయన ఆత్మశాంతి కలగాలని ఆయన కుటుంబ సభ్యులందరికీ నా సానుభూతి తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
అంటే ఎక్స్ట్రీమ్లీ సాడ్ డే అండి. నాకు personally one of the most inspirational figures Ramoji Rao గారు. ఎనీ టైం లైఫ్లో if you want an example, ఒక మనిషి ఆయన ట్రూ ఒరిజినల్ నేచర్ ప్రకారమే లైఫ్ లీడ్ చేయగలగాల, and he led his life in his original true nature. All anyone who wants to learn about leadership can learn from him. Man who proved that follow your path and success will be there. ఎప్పుడైనా ఏ కష్టం ఉన్నా you go and speak to him, he has a solution. Couple of times నేను ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని, అండ్ ఆ మీటింగ్ బయట వచ్చిన వెంటనే ఒక టోటల్ న్యూ ఇన్స్పిరేషన్ తోటి you'll be out. What he's achieved from being a small man, putting up Margadarsi, Eenadu, newspaper, television, ఏది చేసినా on his terms. That's the greatest thing, and deepest condolences for his family. అంటే తెలుగు తెలుగులో probably the most important person in our life times in the Telugu industry. Ramarao గారు, Ramoji Rao గారు are the key people for the Telugu pride.
గొప్ప మహనీయుడు శ్రీ ramoji rao గారి ఆత్మకి పరిపూర్ణ శాంతి కలగాలని ఈనాడు, రామోజీ, మార్గదర్శి అన్ని సంస్థల్లోని ఆయన కుటుంబ సభ్యులకు అందరికీ స్వాంతన చేకూరాలని కోరుకుంటూ.
కొన్ని వేల మందికి జీవితం బాటకి అడుగులు వేయించి వాళ్ళు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగేటట్టు కొన్ని వేల జీవితాలను తీర్చిదిద్దారు ramoji rao గారు. ఆ వేల సంఖ్యలో నేను ఒకడిని. నా మొదటి సినిమా శుభవేళ సినిమాలో హీరోగా నాకు అవకాశం ఇచ్చి నా అడుగులు సినీ పరిశ్రమలో వేయటానికి ముఖ్య కారకులు ramoji rao గారు. యుగానికి ఒక్కరు పుడతారు అంటారు, అలాంటి యుగ పురుషుడు ramoji rao గారు. ఆయన చేతుల మీదుగా, ఆయన ఆశీర్వాదంతో ఇండస్ట్రీలో నేను నిలదొక్కున్నాను. ఆయన ఆత్మకి మనశ్శాంతి చేకూరాలని కోరుకుంటూ.
వార్త వినేటప్పటికి మేమందరం కూడా దిగ్భ్రాంతికి లోనయ్యాం. ఒక మంచి వ్యక్తి, ఒక ఆశయంతో ఉన్న ఒక వ్యక్తి, ఒక వ్యవసాయదారుల చిన్న కుటుంబంలోంచి వచ్చి మనిషికి కృషి, దీక్ష, పట్టుదల ఉంటే మనిషి సాధించలేనిది లేదు అని నిరూపించిన ఒక మహా వ్యక్తి ramoji rao గారు.
ఆయన పెట్టిన సంస్థలు కానీ, ఈ ramoji film city అనేది వరల్డ్ సిటీ చేయాలనేది ఆయన యొక్క కోరిక. ఆ కోరిక ప్రకారం దీన్ని అంత అద్భుతమైన స్టూడియోగా తీర్చిదిద్దారు. ఇవాళ ఈటీవీ మూలంగా కానీ, లేకపోతే ఇందులో వచ్చే కార్యక్రమాలు కానీ, జబర్దస్త్ పేరుతో ఎంతమంది ఆర్టిస్టులు వచ్చారు మనకి. అలాగే రా పాడతా తీయగా దారుణంగా ఎంతమంది Singers వరకు వచ్చారు. వీటన్నిటి వెనక కృషి ramoji rao గారు ఎంతో కృషి. అనేక సంస్థలు పెట్టారు. సంస్థలన్నీ అద్భుతంగా ఉండటమే కాకుండా సినిమా ఎలా తీయాలి అనే దాని మీద కూడా ఆయన పెద్ద స్టార్స్ దగ్గరికి వెళ్లకుండా చిన్న చిన్న స్టార్స్తో చిన్న చిన్న సినిమాలుగా చిన్న బడ్జెట్లో తీసి పెద్ద హిట్స్ చేసిన వ్యక్తి ramoji rao గారు. అనేక సందర్భాల్లో వారితో కలిసి కూర్చోవటం, వారితో మాట్లాడటం, ఆయన వచ్చినప్పుడల్లా కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా ఎన్నో ఎన్నో కబుర్లు చెప్పేవారు ఆయన. అలాంటి మహా వ్యక్తి పోవటం వాళ్ళ తీరని లోటు. భారత ప్రభుత్వం కూడా పద్మవిభూషణ్ బ్రహ్మాండమైన గౌరవం ఇచ్చి గౌరవించారు మన భారతదేశ ప్రభుత్వం. మరి వారి ఆత్మకు శాంతించాలని వారి కుటుంబ సభ్యులకి, అలాగే వారి అభిమానులకి, వారి సంస్థలు పనిచేసే వాళ్ళకి అందరికీ కూడా నా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాను. నమస్తే.
Ramoji Rao గారు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వారిని చూశాను. అప్పటి వరకు ఈనాడు పేపర్ తప్ప వార్తలంటే ఏమిటో తెలియదు మా ఇంట్లో. ఒక మహాప్రస్థానం. మనిషి అన్నవాడు ఎప్పుడో అప్పుడు, అంటే వందేళ్ల ప్రాయంలో ఎప్పుడో అప్పుడు కన్ను మూయాల్సిందే. కానీ ఆ మనిషి తాలూకు విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఎంతమంది వారి కోసం కన్నీరు కార్చారు, ఎంతమంది చూడటానికి వచ్చారు అనేది వారి విలువ ఏంటనేది తెలుస్తుంది. ఇవాళ నాలాంటి ఎన్నో లక్షల మంది, వేల మంది అభిమానులు వారిని ఆఖరిసారిగా భౌతికంగా అంటే ఆయన వారు అక్కడ.